సాధారణంగా Japanese techniques అన్నీ కూడా చాలా పవర్ఫుల్గా ఉంటాయండి. వరల్డ్లో చాలా ఇంపార్టెంట్ టెక్నిక్స్ ఆయన ఇకిగాయ్ కానీ కైజాన్ కానీ ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినవే అండి. చాలా ఇంపార్టెంట్ టెక్నిక్స్లో ఒక ఆరు టెక్నిక్స్ కానీ సరిగ్గా పాటిస్తానట్టండి అసలు బద్ధకం అనేది దరి చేరదు, చాలా ముందుకు వెళ్ళగలుగుతాం, ప్రతి నిమిషం కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతాం. దాంట్లో ఫస్ట్ ఇకిగాయ్ అండి. నువ్వు ఉదయం లేవాలడానికి ఏదైనా కారణం ఉందా? నువ్వు బతికి ఉండడానికి, జీవించడానికి ఏదైనా పర్పస్ ఆఫ్ లైఫ్. నువ్వు బతికావంటే ఎందుకు బతుకుతున్నావు? నువ్వు ఉదయం లేచావంటే ఎందుకు ఉదయం లేవాలనుకుంటున్నావు? ఆ ఇకిగాయ్ అనేది కానీ సరిగ్గా తెలిస్తే ఆటోమేటిక్గా ఇది నాకు పర్పస్, నా లైఫ్ పర్పస్ ఇది అయినప్పుడు నేను బతికిస్తానా? నేను ఉదయం ఎందుకు లేస్తున్నాను, ఎందుకు లేస్తున్నాను, ఎందుకు ఎందుకు అన్నప్పుడు బతికిస్తానా? లేచినప్పుడు ఆ పని చేస్తాం, చదవడం, మరవటం, ఇంకోటం ఇంకోటం ఏదో చేస్తాం. నువ్వు జీవించడానికి కారణం ఏంటి? ఇది కారణం అని తెలిసినప్పుడు ఆ కారణానికి అనుగుణంగా నువ్వు ప్రయత్నిస్తావు, నీకు బద్ధకం ఎందుకు ఉంటుందండి? ఇది నెంబర్ వన్ అండి. నెంబర్ టూ కైజాన్ అండి. కైజాన్ అంటే మీ కైజాన్ అనే ప్రిన్సిపల్స్ మేనేజ్మెంటులో చాలా అద్భుతంగా ఇచ్చేస్తారు మెకానికల్ ఇంజనీర్లు అదిని. మీకు టొయోటా కార్ల యొక్క నినాదం కైజాన్ అనమాట. కైజాన్ అంటే కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ అని. పెద్దది ఒకేసారి మార్పు కాదు, కంటిన్యూస్ కన్సిస్టెన్సీతో చిన్న చిన్ని మార్పులు చేసుకుంటూ వెళ్తుంటే ప్రతి మార్పుకి నీలో ఉత్సాహం వస్తుందండి. ప్రతి మార్పుకి నీకు బెనిఫిట్ వస్తుంది. ఆ బెనిఫిట్ చూసి నీకు హుషారు వస్తుంది. ఈ రోజు కంటే రేపు, రేపటి కంటే ఎంత వీలైతే అంత డెవలప్ ఆ కాన్సెప్ట్ని డెవలప్ చేసుకోవడమే టొయోటా కార్ యొక్క గొప్పతనం. మీరు చూడండి, ఎక్కడ చూసిన ఇన్నోవా, ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర నుంచి రాజకీయ నాయకులు ఇన్న ఇన్నోవా క్రిస్టా వాడుతుంటారు, ఫార్చునేటర్ కానీ ఇవన్నీ కూడా ఫేమస్ కార్లు అవి. ఆ టెక్నాలజీ యొక్క గొప్పతనం ఏంటంటే ఈ కైజాన్ ప్రిన్సిపల్ అనమాట. అంటే ఎక్స్ట్రాడినరీ ఇది ఏదైతే ఉందో ఆ ఎక్స్ట్రాడినరీ యొక్క మార్పు అనేది మీకు కైజాన్ ప్రిన్సిపల్లో ఉంటుంది. మూడోది అది పొమోడోరో టెక్నిక్ అంటారు. పొమోడోరో టెక్నిక్ అంటే నువ్వు కంటిన్యూస్గా గంటల గంటలు చదివేస్తే నీకు బుర్ర వేడెక్కి తప్పించి నీకేమీ సరైన మార్కులు రావండి. బుర్ర వేడెక్కిపోతుంది. కంటిన్యూస్గా నువ్వు పనిచేసావు అనుకోండి, నువ్వు అలసిపోతావు. అలసట లేకుండా చదవడం ఎలాగా, అలసట లేకుండా ఎక్కువ వర్క్ చేయడం ఎలాగా, అలసట లేకుండా ఎఫిషియెంట్గా మోర్ ప్రొడక్టివ్గా ఉండడం ఎలాగనేది ఈ పోమోడోరో టెక్నిక్ యొక్క గొప్పదనం. అంటే ఇరవై ఐదు నిమిషాలు పనిచేసి ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకో, ఇరవై ఐదు నిమిషాలు పనిచేసి ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకో, పోనీ ఇరవై ఐదు నిమిషాలు కాకపోతే నలభై ఐదు నిమిషాలు పనిచేసి ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకో. బట్ దీని కాన్సెప్ట్లో అయితే twenty five is to five అని, ఇరవై ఐదు నిమిషాల తర్వాత five minutes take a break.
అంటే వర్క్ చేయి, రిలాక్స్ అవ్వు, వర్క్ చేయి, రిలాక్స్ అవ్వు, వర్క్ చేయి, నీకు అసలు వర్క్ చేసినట్టే అనిపించదు. కంటిన్యూస్గా నీ బ్రెయిన్ డ్రైన్ అవ్వదు. నీ బ్రెయిన్ బ్యాటరీ డిశ్చార్జ్ అయితే రీఛార్జ్ చేసుకోవాలి. ఆ రీఛార్జ్ లేకుండా నీ సెల్ ఫోన్ పనిచేయదు. ఆ విషయం నీకు బాగా తెలుసు. నీ బుర్ర డిశ్చార్జ్ అయిందంటే నువ్వు ఫైవ్ మినిట్స్ రీఛార్జ్ చేయి, నీ నిరంతరం హుషారుగా ఉత్సాహంగా ముందుకు వెళ్ళి సక్సెస్ అనేది నీకు వస్తుంది. ఈ మూడు నీకు మీకు నోటికి బాగా వచ్చింది. మూడో నాలుగోది ఏంటంటే నాకు కూడా అంత వాబీ సాబీ అంటాం. వాబీ సాబీ అంటే నేను ఎప్పుడు పెర్ఫెక్ట్గా ఉంటేనే సక్సెస్ అవుతాను, పెర్ఫెక్ట్గా పనిచేస్తేనే నాకు సంతృప్తి ఉంటుంది. I want perfection, I want perfection, I want కంప్లీట్గా నాకు వచ్చిన తర్వాత వ్యాపారం పెడతాను, నాకు అన్నీ తెలిసిన తర్వాత పిహెచ్డీ చేస్తాను, అన్నీ బాగా గ్రామర్ వచ్చాక ఇంగ్లీష్లో మాట్లాడతాను, నాకు బాగా అన్ని విషయాలు తెలిసిన తర్వాతే నేను సాఫ్ట్వేర్ ఇంజనీరుగా అవుతాను, ఇంకా నేర్చుకుంటున్నాను, ఇంకా నేర్చుకున్నాను కదండి. ఇంపర్ఫెక్షన్ని కూడా యాక్సెప్ట్ చేయాలి. నీకు ఎంత వచ్చో అంత చేయి. దాన్ని సెవెంటీ పర్సెంట్ పర్ఫెక్షన్ అనేది అసాధ్యమండి. అది ఎంత వచ్చో అంత చేయి, రేపు ఎంత వచ్చో అంత చేయి, ఎంత వచ్చో అంత చేయడం మొదలుపెట్టు, దాంట్లో ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయగలుగుతావు. ఇంపర్ఫెక్షన్ కూడా యాక్సెప్ట్ చేయాలి. Perfect, mister perfect, miss perfect అలా కాదండి. మిస్టర్ పెర్ఫెక్ట్, మిస్ పెర్ఫెక్ట్ అనేది యాంగ్జైటీ ఎక్కువైపోతుంది. కరెక్ట్గా అన్ని కరెక్ట్గా అన్ని సెవెంటీ పర్సెంట్గా. నేను అదే అంటాను, జాకబ్సన్ కరెక్ట్గా చేసిన అంటే ఒరే బాబు ముందు నువ్వు చేయరా బాబు, చేయడం మొదలుపెట్టావు అనుకోండి, తప్పు ఒప్పు తర్వాత తెలుస్తాయి. ప్రాణమా కరెక్ట్గా చేస్తున్నదే, ప్రాణమా కరెక్ట్గా చేయకపోతే ఏం కాదు, కొంపలు అంటుకో, ముందు నువ్వు చేయడం మొదలుపెట్టు, పెర్ఫెక్షన్ తర్వాత వస్తుంది. పెర్ఫెక్షన్ ఉంటేనే నేను యోగా సెంటర్ పెడతాను, పెర్ఫెక్షన్ ఉంటేనే నేను ఇంగ్లీష్ మాట్లాడతాను, పెర్ఫెక్షన్గా గ్రామర్ తెలిస్తేనే నేను ఇంగ్లీష్ మొదలు పెడతాను, పెర్ఫెక్షన్గా నాకు జావా తెలిస్తేనే ఉద్యోగ ప్రయత్నం చేస్తాను. ఇంపెర్ఫెక్ట్ అనేది చాలామందికి నచ్చదండి. ఓవర్ పెర్ఫెక్షన్ వల్ల యాంగ్జైటీ, ఓసిడి వస్తుందండి. బీ కూల్ అండ్ కామ్, ప్రశాంతంగా ఉన్నప్పుడు నీకు ఏది వచ్చో అది చెయ్యి, ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీరు చెప్పిన హుషారు ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే ఓవర్గా పెర్ఫెక్ట్ ఉండాలి, సెంటి పెర్ఫెక్ట్ అని ఉన్నప్పుడు ఎక్కడో అక్కడ తప్పు జరగడం వల్ల ఏంటంటే బోర్ కొడుతుందండి, డిసప్పాయింట్మెంట్ గురవుతాం, అంచేత బద్ధకం పెరిగిపోతుంది. బద్ధకాన్ని బుద్ధి చెప్పాలంటే నువ్వు ఎంత వస్తే అంత చెయ్యి. ఈ ఈ టాపిక్ the Japan పదాలు కదండి, నాకు కూడా అంత త్వరగా నోటుకు రావు. దీని పేరు వాబి సాబి అంటాం. ఇంకా హరహాచి అరహాచి బు అరహాచి బు అంటే ఇక్కడ అరహాచి బు అంటే చాలామంది బద్ధకానికి కారణం ఏంటంటే భుక్తాయాసం వచ్చేదాకా తినేయడం, సెవెంటీ పర్సెంట్ తినేయడం అనమాట. కడుపు నిండా తినేస్తారు, కడుపు నిండా తింటరా మంచి మార్కులు వస్తాయి, కడుపు నిండా తింటరా బాగా పనిచేస్తా, అది రాంగ్ అండి. అది కడుపు నిండా తిన్నప్పుడు భుక్తాయాసం వస్తుంది. కడుపులో ఉన్న ఫుడ్ అరగాలంటే బ్రెయిన్ నుంచి రక్తం కడుపుకి వెళ్ళిపోవాలండి. అప్పుడు బ్రెయిన్ ఏం చేస్తుంది, I want sleep, I want అబ్బా నాకు నిద్ర వస్తుంది, అమ్మా కాసేపు పడుకుంటాను, నిద్రపోతాను. ఎందుకు? ఇక్కడ ఎక్కువ తినడం వల్ల ఇక్కడి నుంచి రక్తం ఇక్కడికి వెళ్ళిపోతుంది. ఎంత అద్భుతంగా జపనీస్ చెప్పారో తెలుసారా? అలా కాకుండా ఎనభై శాతమే తిను, ట్వంటీ పర్సెంట్ ఆకలితో ఉండు. ఎయిటీ బై ట్వంటీలా అంటాం కదా, అలా అనమాట. ఎనభై శాతం తిను, ట్వంటీ పర్సెంట్ ఆకలితో ఉండు. నీకు నిద్రపోరాదు, చదవాలనిపిస్తుంది, నీకు ఆవలింతలు రావు, హ్యాపీగా పడుకోవాలని అనిపించదు, ఎగ్జామ్స్ బాగా ప్రిపేర్ కలుగుతావు, ఏ పని అయినా సరే చక్కగా జరుగుతుంది. కడుపు నిండా అలా తినద్దండి. అలాగ వచ్చిందంటే ఇంపర్ఫెక్షన్, అది సరైన పద్ధతిలో తిన్నట్టు కాదు అది. కాబట్టి అది అద్భుతమైన టెక్నిక్ అండి జపనీస్ చెప్పింది. దీన్ని ఏం చెప్పాను మరి? హరా హచి బు. ఇంకా సోహిన్ అనే టప్పి ఉందండి. సోహిన్ అంటే సోసా సో సి సో సిన్ సో sin అంటే ఇక్కడ ఏంటంటే బిగినర్స్ మైండ్ అనమాట. బిగినర్స్ మైండ్ ఏదైనా సరే కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు చాలా చక్కగా చూడాలనిపిస్తుంది అండి, మనసులో ఉల్లాసంగా ఉంటుందండి. ఫస్ట్ టైం కాశ్మీర్ వెళ్ళారనుకోండి చాలా హ్యాపీగా ఉంటుంది. ఫస్ట్ టైం ఏదైనా బుక్ చేశారనుకోండి చాలా, ఫస్ట్ టైం మీరు కంప్యూటర్ ముందు కూర్చున్నారనుకోండి చాలా హ్యాపీగా ఉంటుందండి. అలాగే ఏదైనా సరే ఒక అమ్మాయిని ఫస్ట్ టైం చూసినట్టు చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఫస్ట్ టైం ఏదైనా మీకు ఎప్పుడు లేనప్పుడు టీవీ కొన్నారనుకుంటే చాలా హ్యాపీ, ఎప్పుడు లేనప్పుడు డిష్ అంటే కొన్నారనుకోండి చాలా హ్యాపీగా ఉంటుందండి. ఏదైనా నేర్చుకోవాలనుకున్నప్పుడు చిన్నపిల్లలు ఫస్ట్ పెన్నులు తీసుకుంటారు, లేదంటే కెలుగుతారు. బిగినర్స్ మైండ్ అనమాట దాని పేరు. సో సి సిన్, సో సిన్ దాని పేరు నోటికి నాకు రావడం లేదు కానీ మీనింగ్ అయితే నేను చెప్పగలుగుతాను, ఆ పదాలు నాకు అర్థం కావది. So S H O S H I N, so sin, so sin అంటే బిగినర్స్ మైండ్ అని అర్థం. బిగినర్స్ మైండ్ అని అర్థం అంటే అప్పుడే నేర్చుకునే ఉత్సాహం ఉండాలంటే సైంటిస్టులకి ఆ క్యూరియాసిటీ ఉంటుందండి, పిల్లలకి ఆ క్యూరియాసిటీ ఉంటుందండి. ఇప్పుడే ఎంత మేధావైనా సరే, ఎంత జీనియస్ అయినా, ఎంత ఐఏఎస్ ఆఫీసర్, ఎంత ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే, ఇప్పుడు చిన్నపిల్లలాగా అయిపోయి ఇప్పుడే నేర్చుకుంటున్నాడు. సదా అబ్దుల్ కలాం అలాగే ఉంటాడు మనసు. చాలామంది మేధావులు, జీనియస్లు అందరూ కూడా అంతే అండి, ఇంటలెక్చువల్స్ వాళ్ళు ఒక చంటి పిల్లల్లాగా నేర్చుకుంటారు. వాళ్ళు నేర్చుకునే విషయంలో చాలా క్యూరియాసిటీతో ఉంటుంది బిగినర్స్ మైండ్ అంటే. నాకు అన్నీ వచ్చంటే బ్రెయిన్ క్లోజ్ అయిపోయిందని అర్థం. నేను రోజు కనీసం minimum fifty to sixty pages everyday చదువుతాను. పొద్దున్న కనీసం ఆరేడు పేపర్లు చదువుతాను. అంటే నాకు తెలియని విషయాలని కాదు, తెలిసిన విషయాలైనా సరే ఇంకొక విలేకరి ఎలా చెప్తున్నాడు, లేదంటే ఇంకొక రచయిత చెప్తున్నాడు. ఒక సైకాలజీని నేను చెప్పే పద్ధతిలో నేను చెప్తాను, అదే పదాలని ఇంకొకరు ఎవరో చెప్తారు, నెరేషన్ డిఫరెంట్గా వచ్చు, కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త ఫీలింగ్స్ వస్తాయి. బిగినర్స్ మైండ్ అంటే అది. అలా ఉత్సాహంతో ఉన్నప్పుడు మీకు బద్ధకం అనేది రాదండి. ఈ ఆరు టెక్నిక్లు ఎవరైతే పాటిస్తారో, ఎవరైతే అప్లై చేస్తారో, ఎవరైతే మీరు ఇచ్చేస్తారో వాళ్ళు నిరంతరం హుషారుగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ముందుకెలుగుతారు. వాళ్ళకి బద్ధకం అనే పదమే రాదండి. బద్ధకాన్ని బుద్ధి చెప్తారు. నిన్న చదివిన పుస్తకం నేను టేక్ చార్జ్, ఒక పది పన్నెండేళ్ళ క్రితం, పదమూడేళ్ళ క్రితం నేను చదివాను పుస్తకం. మళ్ళీ రీ మళ్ళీ రెండోసారి చదివాను. ఇక నేను పదేళ్ళ క్రితం, పదిహేను ఏళ్ళ క్రితం చదివాను. ఈ మధ్య మళ్ళీ చదివాను అది. ప్యూర్ సెల్లింగ్ అనే పుస్తకం ఓ పదిహేను ఏళ్ళ క్రితం చదివాను, ఈ మధ్య మళ్ళీ చదివాను అది. అంటే ఒకసారి నేను పదిహేళ్ళ క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం చదివిన స్టాప్ వైరింగ్ అండ్ స్టార్ట్ లివింగ్ అని, how to win friends and influence people కానీ, థింక్ అండ్ గ్రో రిచ్ కానీ, పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ కానీ, లేదా కూడా స్టాప్ రన్నింగ్ స్కేరీడ్ కానీ, సర్వేపల్లి రాధాకృష్ణ గారు రాసిన ఇండియన్ ఫిలాసఫీ కానీ, నేను ఎప్పుడో అవన్నీ చదివేసినవే. సెవెంటీస్లోని ఎయిటీస్లో చదివినా కూడా ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చదువుతుంటే అప్పుడు అర్థమైన దానికి ఇప్పుడు అర్థమైన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు కూడా నాకు కొత్తగా అనిపిస్తుంటుంది. ఇవన్నీ నాకు ఇంత చిన్నప్పుడే నాకు తెలుసా ఏంటి, నాకు ఇంత నాలెడ్జ్ ఉందా అని ఇప్పుడు నేను ఆశ్చర్యపోతుంటాను. ఆ హుషారు ఇంకా టానిక్ అది, సెల్ఫ్ Motivation ఏదో టానిక్ అది. ఎనభై మూడులోనే నేను మొట్టమొదటి రాసాను ఇంత చిన్న పిల్లడిగా ఉన్నప్పుడు. ఆ పుస్తకం నేను చదివానంటే నాకు ఎంత నాలెడ్జ్ ఉందా అనిపిస్తుంది. మీరు కూడా అంతే, మీరు బిగినర్స్ మైండ్ తోటి ఉంటే ఎప్పుడు కొత్తగా ఫ్రెష్గా ఉంటారండి. ఇకిగైని ఫాలో అవ్వండి, కైజాన్ని ఫాలో అవ్వండి, తర్వాత పోమోడోరో టెక్నిక్ ఫాలో అవ్వండి. నేను చెప్పిన ఈ ఆరు టెక్నిక్లు ఫాలో అవ్వండి. కాల్స్ ఉంటే నేను అది టెక్స్ట్రా రాస్తాను, ఎందుకంటే నోటికి ఆ పదాలు జపనీస్ పదాలు కదా. కైజాను ఇకిగై పొరుడం అంటే టక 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 నా వచ్చేస్తాయి, ఎందుకంటే ఎప్పటి నుంచో నేను వాడుతున్నాం కదా టాబ్లెట్స్. మిగతా మూడు నోటికి అంత రావు. ఏవైనా సరే నిరంతరం ఉత్సాహంగా హుషారుగా బద్ధకం లేకుండా బద్ధకాన్ని బుద్ధి చెప్పి ఒక జీరో హీరో అవడానికి, మంచి మార్కులు రావడానికి, మీరు ఇండస్ట్రియలిస్ట్గా కానీ వ్యాపారవేత్తగా కానీ మరో దేంట్లో ఎక్కడ ఎలా ఉన్నా సరే మీరు ముందుకెళ్తారు. ముందులే మంచి కాలం ముందు ముందుగా. మీ Dr.KRANTIKAR, నమస్తే.